హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna food works అండి. ఈరోజు వీడియోలో మేము ప్రపంచమంతా పండగలా జరుపుకున్న అయోధ్య ప్రారంభోత్సవాన్ని మేము ఎలా జరుపుకున్నామో ఈ వీడియోలో మీరు చూడొచ్చు. ఇక్కడ మా అపార్ట్మెంట్లో ముందు రోజు రాత్రి ముగ్గులైతే వేసామండి. ఇలా బయట ముగ్గులు వేసి సరదాగా ఆడవాళ్ళంతా సంతోషంగా మేము జరుపుకున్నాము. చూడండి ఎంత బాగా వేశారో ముగ్గు. బాగుంది కదండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే అయోధ్య మందిరాన్ని వేయడానికి ట్రై చేశానండి. కాకపోతే పర్వాలేదు, ఎలా ఉందో కామెంట్స్లో పెట్టండి. ఇక్కడ రాత్రంతా సరదాగా గడుపుకున్నామండి. అంటే పన్నెండున్నర అయింది ముగ్గులు అయ్యేటప్పటికి. ఇది ఉదయం అండి. ఇక్కడ బాణం వేసి జై శ్రీరామ్ అని రాసాము. ఉదయాన్నే పది గంటలకి కిందకు వచ్చేసామండి ఆడవాళ్ళంతా. ఇక్కడ ముగ్గు దగ్గర దేవుణ్ణి పెట్టారండి. ఇలా రాముల వారి ఫోటో పెట్టి పూజలు అవి చేశారు. అందరూ ప్రసాదాలు అవి వండి తెచ్చారండి. అన్ని రకాల ప్రసాదాలు ఇక్కడ పెట్టారు దేవుడి దగ్గర. ముఖ్యంగా అయితే పానకం అండి, వడపప్పు, అలాగే రేగుపళ్ళు తెచ్చారండి. అలాగే స్వీట్స్ కూడా తెచ్చారు. చాలా భక్తితో పూజలు అవి చేసి భజనలు అవి చేశారండి. అన్నీ వీక్షించండి.
అమ్మా దీపాలు అందరూ పెట్టిస్తున్నారా? అందరూ తలకో దీపం పెట్టించుకోండి. మన ఎవరు తెచ్చిన దీపాలు పెట్టేయండి, పూజ మొదలు పెట్టేస్తాం. అమ్మా అమ్మా తలకో దీపం పెట్టేయండి, అందరూ దీపం పెట్టించుకోండి. అమ్మ మీరు పెట్టండి దీపం. మాకు మా ఛాన్స్ ఇస్తే మేము దీపం పెట్టించుకుంటాం. ఏంటిది? బా ఆర్ట్ బాగుంది. పెన్సిల్ పెన్సిల్. రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం
రామ తత్తుల్యం
రామనామ వరాననే
రామ రామ వరాన.
శ్రీరామే శ్రీ రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అధికారాయ శుద్ధ్యాయ నిత్యాయ పరమాత్మనే సదైక రూప రూపాయ విష్ణవే సర్వవిష్ణవే.
ఈ అపార్ట్మెంట్లో మా గురువు గారండి ఒక ఫ్రెండ్ని అయితే తీసుకొచ్చారు. ఆయన చాలా మంచి మంచి మాటలు చెప్పారు. ఏం చెప్పారో వినండి.
ఏదో సుభాషి మా మారీ సుభాషను చంపాలన్నాడు చిన్న కుర్రవాడు. అక్కడ బలపరీక్ష అనేది. అది అయిపోయిన తర్వాత పట్టాభిషేకం అవుతుంది అనగానే రాజ్య పరీక్ష. రాజ్యాలు తీసుకోవాలా, తండ్రి మాటను గౌరవించాలి. రాజ్యం కన్నా తండ్రి మాట గొప్పదని నమ్మినవాడు కాబట్టి అడవులకు వెళ్తామని వెళ్ళాడు. అది అయిపోయిన తర్వాత మానవ కష్టాల్లాగా ఆయనకి కష్టం వచ్చింది. భార్య వియోగం. రావణాసురుడి భార్యని తీసుకొని తన భార్యని తీసుకెళ్ళిపోతే దానికి వాలి యొక్క సహాయం పొంది, సుగ్రీవుడి సహాయం పొంది వాలిని సంహరించి ఒక హనుమంతుడనే ఒక వ్యక్తిని ఈయనేం పంపించలేదు, హనుమంతుడు ఒక గురువు పంపించారు. ఆఖరికి సీత జాడ తెలుసుకుని సీతను తీసుకురావడం. కొన్ని అది అయిపోయిన తర్వాత ఏంటంటే ప్రజావాక్కు కోసం పరీక్ష. ప్రజావాక్కుని మన్నించాలా తిరస్కరించాలా? ఎవడో అన్నాడు అక్కడ ఉన్నదాన్ని తీసుకొచ్చి రాముడు కాదు నేను వేడుకోవడానికని. దాంతోనే రాముడు అడవులకు పంపించాడని, ఆ యొక్క శీలానికి ఒక పరీక్ష పెట్టాడని అది మనం చదువుకున్న రామాయణంలో. రాముడికి జీవితంలో అన్ని పరీక్షలే. ఆయన ఎప్పుడూ ఆనందంగా ఉన్నట్టుగైతే రామాయణం చదివితే కనిపించదు. ఎన్నో పరీక్షలు ఎదుర్కొన్నాడు. ప్రతి పరీక్షలో కూడా తన మానవత్వాన్ని నిరూపించుకున్నాడు. అంతే, అంతకన్నా ఇంకేం చేసింది ఏం లేదు. మానవత్వం అంటే ఏమిటి? మనిషి లక్షణమే మానవత్వం. ఈ మానవత్వాన్ని కానీ మనం డీవియేట్ అయ్యి పక్కకు వెళ్తే రాక్షసత్వం వస్తుంది. మనలోనే ఉన్నాడు మానవుడు, దానవుడు కూడా. ఆయన రామాయణంలో చూస్తే చిన్న చిన్నవి శబరి ప్రేమతో ఇచ్చిన ఆ పళ్ళు తిని శబరిని దీవిస్తూ అంటాడు, ఈ నేల మీద నా పేరు ఉన్నంతకాలం శబరి నీ పేరు కూడా ఉంటుంది అని. అదేవిధంగా గుహుడు చిన్న పడవ నాకు దాటిస్తాడు అంతే, అంతకన్నా గుహుడు రోల్ ఏం లేదు. ఆయనకు కూడా విశ్వాసంతో గుహుడిని ఎంతో అభినందించి నా కోసం గుహ ఈరోజు నాకు ఎంతో సాయం చేశావు, నిన్ను నేను జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను అన్నాడు. అలాగే జటాయు అనే పక్షి సీతను తీసుకెళ్తుండగా పోరాటం చేసి రావణాసురుడితో ప్రాణాలు కోల్పోతుంది. ఆ జటాయు కూడా శాస్త్రోక్తంగా కర్మకాండాలు చేసి ఆ జటాయు రుణం తీర్చుకున్నాడు. అదేవిధంగా ఉడత ఏదో సహాయం చేసిందని వారధి కట్టేటప్పుడు ప్రేమతో ఇలా మూడు గీ మూడు సార్లు ఇలాగంటే అవే ఉడత మీద గీతలని, రాముడు గీసిన గీతలని మనం నమ్ముతున్నాము. రామాయణంలో రాముడు ఏంటంటే ఎవరిని ప్రేమించలేదు, ఎవరిని దీవించలేదు అంటే ఆశ్చర్యంగా ఉంటుంది.
ఆఖరికి ఏంటంటే శత్రువు శిబిరం నుంచి ఎవడైనా మన దగ్గరికి వస్తే చాలా చాలా ఆలోచిస్తాం. కానీ విభీషణుడు వచ్చినప్పుడు విభీషణుడు వచ్చి అడుగుతాడు, నీ దగ్గర నేను ఉండాలని వచ్చాను, మా అన్నతో నాకు విభేదాలు వచ్చాయని. సరే బాగానే ఉంది విభీషణ, నీకు ఒక విషయం చెప్పాలి. అన్న అంటే తండ్రి లాంటి వాడు, అన్న అంటే పూజింపబడిన వాడు, అన్న అంటే ధర్మం ప్రకారం కుటుంబానికి నీకు చాలా గౌరవించబడేవాడు. అటువంటి అన్నను వదిలి నా దగ్గరికి ఎందుకు వస్తున్నావో నాకు అర్థం కాలేదు. నన్ను శరణు కోరి వస్తే శరణన్నవాడికి నేను రక్షణ కల్పించడం నా ధర్మం. లేదు అభయం కోరి వస్తున్నావా నా దగ్గరికి, అభయం కోరి వస్తే అభయాన్ని అభయాస్తి ఇచ్చి నా చెంతకు చేర్చుకోవడం నా నియమం. అంచేది ఏది నువ్వు అన్నా సరే నేను తీసుకుంటాను. ఏ రోజు నుంచి నువ్వు నా తమ్ముడివి, నా తమ్ముడైతే ఎలాగైతే నేను చూసుకుంటానో నిన్ను అలాగే చూసుకుంటాను విభీషణుడు అన్నాడు ఆ రోజు. ఆయన మాటలు వింటుంటే అవన్నీ నేను రామాయణం ఎప్పుడో ఆరేళ్ళు ఎనిమిదేళ్ళ క్రితం ఒక పుస్తకం రాశాను, రామాయణం. రామాయణంలో ఆణిముత్యాలు రాస్తూ ఒక స్నేహితుడు అన్నాడు, రాసింది ఇలాగ రాయడు కాదు, టీటీడీ వాళ్ళు పంపించండి పబ్లిష్ చేస్తారేమో అని. టీటీడీ పంపించారు. ఇది ఫస్ట్ ఎడిషన్ వాళ్ళే పబ్లిష్ చేశారు. రామాయణం చాలామంది మత గ్రంథం అనుకుంటారు. మత గ్రంథం కాదు, మానవ విలువల గ్రంథం. అది తెలుసుకోవాలి పిల్లలు మనం చెప్పాలి.
మీరు పెట్టేసి వస్తాను.
అలాగే భారతం కూడా మానవ విలువల గ్రంథం.
ఊరుకోదు నీకు మళ్ళీ ఇంకొక
భారతంలో ఎన్నో ఉన్నాయి, రామాయణంలో ఎన్నో ఉన్నాయి. అవన్నీ మన జీవితానికి అన్వయించుకుంటే కొంతవరకైనా మనం గౌరవంగా ఆనందంగా బ్రతకగలము. రాముడు ఒకసారి లక్ష్మణుడు మూర్చిపోతుంటే, రాముడు ఏడుస్తుంటే ఒక మునీశ్వరుడు వెళ్తాడు. వెళ్ళి ఎందుకయ్యా ఏడుస్తావు, చిన్నపిల్లడు చిన్నపిల్లడిలాగా గుండెని రాయి చేసుకోవాలి, ఏమైందిలే నేను అంటాడు. అప్పుడు రాముడు చెప్తాడు, మునీశ్వర, స్నేహితులు ప్రపంచంలో ఎక్కడైనా దొరుకుతారు, శ్రేయోభిలాషులు ఎక్కడైనా దొరుకుతారు, భార్యలు కూడా ప్రపంచంలో ఎక్కడైనా దొరుకుతారు, కానీ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎక్కడా దొరకరు. నా తల్లి కడుపును పుడితేనే కదా నాకు దొరుకుతారు, అందుకోసం నా తమ్ముడి గురించి ఏడుస్తున్నాను అంటాడు. అది అన్నదమ్ముల అనుబంధం ఆయన చెప్పింది. ఇవాళ అన్నదమ్ముల అనుబంధం అక్క చెల్లెల అనుబంధం ఎలాగుందంటే చాలామంది మీరు చూసుంటారు, మేము చూస్తున్నాము, కొద్దిగా బాధగా ఉంది. నాకు ఎప్పుడు కూడా అదే రామాయణంలో అలాంటి సూక్తులన్నీ నాకు ఎంతో ఇష్టమైనవి. ఆ సూక్తుల్లే పాత సినిమాల్లో కొద్దిగా పెట్టేవారు, సినిమాలు తీసేవారు. ఆనాడు రక్త సంబంధం కానీ సినిమా చూసుంటే అది కానీ మీ మనసులో ఉంటే ఏ అన్నదమ్ముడు కూడా చెల్లెని కానీ అక్కని కానీ నిర్లక్ష్యం చేయడు. అటువంటి గొప్ప సినిమా రక్త సంబంధం. ఎందుకు నేను చెప్తున్నానంటే ఇవన్నీ మానవ విలువలకి కళాఖండాలు. అవి మానవ విలువలు తెలుసుకోవాలంటే రామాయణ భారత క్షుణ్ణంగా చదవాలి. ఇప్పుడు భారతం చెప్పడం అప్రస్తుతమైన ఒక విషయం చెప్పాలి. మొత్తం భారతంలోని భీష్ముడే గొప్పవాడు, భీష్మ పితామహుడు అన్నారు. ఆ భీష్ముడు చివరి క్షణంలో చనిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు కృష్ణుడును అర్జునుడు పరామర్శకి వెళ్ళి చూస్తారు. చూడ్డానికి వెళ్ళేసరికి భీష్ముడు అమ్మ అర్జునుడు పిలిచి, అర్జున దాహం వేస్తుంది, కొద్దిగా మంచినీళ్ళు ఇవ్వు అంటాడు.
అంటే వాడు అడుగుతాడు అర్జునుడు, ఏం తాత అంపశయ్య మీద ఆరు నెలలు ఉన్నావు కదా, ఆ మాత్రం దాహాన్ని అరికట్టుకోలేవా అని ఎగతాళిగా అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడు పక్కకు పిలిచి, అర్జున వెంటనే నీళ్ళు నువ్వు అన్నట్టుగా ఆ ఆ దాహాన్ని అరికట్టుకోగలడు కానీ అడుగుతుంది దేనికో తెలుసా? మరి కొద్ది క్షణాల్లో నీ తాత చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు, చనిపోయే ముందు తల్లిని చూసి చనిపోవాలనుకుంటున్నాడు, ఆ తల్లే గంగ, ఆ గంగనే అడిగాడు, ఆ గంగని వెంటనే ఇవ్వన్నాడు. అప్పుడు బాణం వేస్తే గంగ వస్తా, గంగను చూసి తల్లిని చూసి ఆయన మరణిస్తాడు. చివరి క్షణంలో తల్లిని చూసి చనిపోవాలని ఏ మానవుడికైనా ఉంటుందని భారతంలో చెప్పింది అది. ఇలా మన భారతంలో కానీ అలాగే ఒక శత్రువు, మన శత్రువు యొక్క కొడుకుని మనం ఏమైనా గౌరవిస్తామా? మన ఇంట్లో సమస్య ఉంటే శత్రువు కొడుకు పిలిచి సమస్య పరిష్కారం చూపరా అని అడుగుతామా? చేయలేము పని. కానీ రాముడు వాలిని చంపాడు, వాలి శత్రువే, రాముడికి శత్రువు కాదు. రాముడు కొన్ని కాలంలో చంపాడు, కానీ వాలికి శత్రువు రాముడే. ఎందుకంటే తను చంపేశాడు, ఆ కుటుంబానికే శత్రువు. వాలి చివరిసార్లు అడుగుతాడు చనిపోయే ముందు, ఎందుకు రామా ఇలా చేసావు నన్ను, ఏదో అక్కడ కాస్త కాన్వర్సేషన్ ఉంది, అది అయిపోయిన తర్వాత చెప్తాడు, ఈయన ఏదో చెప్తాడు, ఆయన ఏదో చెప్తాడు. ఆఖరిని ఏంటంటే ఫోన్లే నన్ను ఏదో చంపావు కానీ నా కొడుకు మాత్రం అన్యాయం చేయకు రామా అని అడుగుతాడు. సరే అంటాడు. ఆఖరికి అంగదుని పిలిచి అంగద రాయబారం అని కృష్ణ రాయబారం భారతంలో ఎలాగో అంగద రాయబారం రామాయణంలో ఉంది. అంగద కూడా రాయబారానికి వెళ్ళాడు రావణాసురుడి దగ్గరికి. శత్రువు కొడుకుని పంపించినంత ఉన్నతమైన మనస్సున్నవాడు రాముడు. అలా రామాయణంలో ఏ బిట్టు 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 తీసుకున్నా కౌశల్య. ఆ తర్వాత ఏంటంటే దాన్ని అడవిలో పంపించమన్నది, అడవిలో పంపించమని ఎవరు చెప్పారండి? కైకేయి మందరు చెప్తే చెప్పింది. కానీ కైకేయిని కూడా ఏనాడు కూడా ఆయన తప్పుడు మాట ఆడలేదు. కైకేయిని కూడా తల్లిలాగే చూశాడు. ఎందుకంటే కైకేయి భర్తను అడిగింది, భర్త నన్నేమో తండ్రిగా నన్నేమో వెళ్ళిపోమన్నాడు అడవులకి, అంతే కదా, అడవులకి వెళ్ళిపోతున్నాను. అప్పుడు చెప్తాడు రాముడు, నాది ఒకటే మాట, ఒకే బాణం, ఒకే నియమం, అన్నీ నాకు ఒకటే, ఒకే భార్య. లవకుశ సినిమా మీరు అప్పుడు చూసి ఉంటారేమో అని మా కళాఖండాలు అవన్నీ. అక్కడ సీత, అంటే చిన్న ఎగ్జాంపుల్, సీత అడుగుద్ది వాల్మీకి మహర్షి, అక్కడ అశ్వమేధయాగం చేస్తున్నాడట కదా రాముడు, భార్య లేకుండా అశ్వమేధయాగం చేయకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి కదా, మరి నేను అంటే నేను అని అంటూ అక్కడ వాల్మీకి గారు, మరి ఆయన భార్య లేదు కదా ఎలా చేస్తున్నాడని అంటే అప్పుడు మనకు తర్వాత తెలిసిందంటే బంగారు సీతను పెట్టి అశ్వమేధయాగం చేశాడు, భార్య విగ్రహాన్ని పెట్టాడు. అక్కడ పాట పాడతాడు, అద్భుతమైన పాట అది, సందేహింపకమ్మ రఘురాముని అనేసి ఆ పాట నాకు అంత తెలియదు. విన్ను విరిగి మీద పడినా ఆకాశాలు భూములు మొత్తం కలిసిపోయినా రాముడు ఎప్పుడు కూడా ఇంకో భార్యను తీసుకురావడం అని ఎంత గొప్ప పాట అది. మరి ఈరోజు ఇలా ఉంటే మా కోర్టులో విడాకులు ఎందుకు, మా కోర్టులో భార్యాభర్తల కేసులు ఎందుకు? దురదృష్టం ఏంటంటే ఒక విధంగా ఇవాళ రాముడి విగ్రహ ప్రతిష్ట మా నరసింహరావు తెలుసు కోర్టుకు వచ్చారు. ఒక విడాకుల కేసుకి నేను వెళ్ళాను, భార్యాభర్తలు కలిపి పెట్టుకుని. ఇవాళ ఆర్గ్యుమెంట్స్ జడ్జి గారు మీరు వెళ్ళిపోండి నేను రాసేస్తాను నేను జడ్జిమెంట్ అన్నారు కాబట్టి. అంటే ఏంటి దురదృష్టం? ఇప్పుడు రాముడి కథ ఇవాళ రాముడి మహోత్సవం అవుతుంటే ఒక కోర్టులో నేను వెళ్ళి విడాకుల కేసు సబ్మిట్ చేసి విడాకులు ఇప్పించండి అడగవలసిన పరిస్థితి. అంత దైవలీల. ఎందుకు చెప్తున్నానండి ఇవన్నీ? ఏది ఎలా ఉంటుందో తెలియదు. ఇవాళ మీకు చెప్తున్నాను, చెప్పొచ్చో లేదో తెలియదు కానీ చెప్పవలసిన అవసరం ఉంది. పెళ్ళైన మూడు నెలలకి ఆరు నెలలకి సంవత్సరానికి విడాకులు కావాలని వస్తున్నారు మాకు.
రాముడి గురించి చాలా బాగా చెప్పారండి. అందరూ తప్పట్లు కొట్టాము. తర్వాత కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నామండి. ఇలా ఫోటోలు తీయించుకున్న తర్వాత మేము ఇంకా పైకి వెళ్ళిపోయాము. ఎవరెళ్ళకాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ సాయంకాలం కిందకి దిగామండి. సాయంకాలం దేవుడి దగ్గర దీపం పెట్టండి. ఇలాగా మేము ప్రమిదిల్లో ఒత్తులేసుకొని ఆయిల్ వేసి దీపాలు వెలిగించారండి. ఇక్కడ శ్రీరామ్ అని రాసాము, మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అలాగే ఈ పేరు చుట్టూ అలాగే రామ మందిరానికి కూడా మేము ఇలా దీపాలు అయితే పెట్టామండి. ఇక్కడ ఆడవాళ్ళంతా కలిసి దీపాలు వెలిగిస్తుంటే చాలా బాగుంది.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇదిదా ఇదిదా బోల్డ్ ఉన్నది ఇక్కడ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ. కౌసలేంద్రస్య రామస్యాం సర్వ సర్వరక్షసాం ధర్మాత్మ సత్యసంధశ్చ రామో దాశరథిరది పారుషేచ ప్రతిద్వంద్వ సైరావం జహి రావణం.
పాట కడా అందులో.
అదే నీ ఆశీస్సులు రామయ్య రామయ్య ఓ రామయ్య, నీ నామమెంతో మధురమయ్య రామయ్య రామయ్య.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ
ఇప్పుడు మాట్లాడు. శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రామనామ వరాననే.
వరాననే.
ఆపదామపహస్తారం
ఆపదామహస్తారం
దాతారం సర్వసంపదాం
దాతారం సర్వసంపదా
లోకాభిరామం
లోకాభిరామం శ్రీరామం
శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
భూయో భూయో నమామ్యహం.
ఆపదామపహస్తారం
ఆపదామపహస్తారం
దాతారం సర్వసంపదాం
దాతారం సర్వసంపదా
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఆపదామపహస్తారం
ఆపదామపహస్తారం
దాతారం సర్వసంపదాం
దాతారం సర్వసంపదా
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
లోకాభిరామం శ్రీరామం
సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరే నమామి.
సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.